మీరు అలా షోకాజ్ నోటీస్ ఇస్తారు, మంత్స్ టుగెదర్ వెయిట్ చేస్తారు, ఇంకా అలా ఉండిపోతే వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటారు.
మేము పై అధికారులకు సిఫార్సు చేశాను సార్.
నాకేమన్నా మరలా అప్డేట్ చేశారా? మేము ఎట్లా చేసాము, పై వాళ్ళకి పంపించాం, మీరు మాట్లాడండి అని ఏమన్నా చెప్పారా?
నేను సార్ నేను ముందుగా తమ దృష్టికి తీసుకొచ్చాను సార్ షోకాజ్ నోటీసు. తర్వాత నేను ట్రైనింగ్కి వెళ్ళాను సార్. మొన్న మండే వచ్చాను.
మీరు ట్రైనింగ్ ఎంతకాలం వెళ్ళారు?
1 మంత్ సార్. మొన్న మండే వచ్చాను సార్.
ఇప్పుడు ఇష్యూ అయ్యి ఎంతకాలం అయింది?
అదే సార్, నేను 4 మంత్స్ అవుతుంది.
మీరు జాయిన్ అయిన కొత్తలో ఆల్మోస్ట్ 4 మంత్స్ అయింది.
అవును సార్. అవును సార్.
మీరు మధ్యలో వెళ్ళింది 1 month.
అవును sir.
What about the balance of 3 months?
నేను తమ దృష్టికి తీసుకొచ్చాను సార్. పై అధికారులు.
ఎప్పుడు బిగినింగ్లో షోకాజ్ నోటీస్ ఇచ్చామన్నారు. తర్వాత నేను 2 సార్లు మిమ్మల్ని అడిగాను కదా, నాకు తెలియదండి మీరు రావాలంటారు.
అవును సార్. అవును.
ఒకళ్ళని అడిగితే ఒకళ్ళు చెప్తారు. మీ మీద రిపోర్ట్ చేయాలంతే. ఇంకా
నేను పై అధికారి దృష్టికి తీసుకెళ్ళాను sir.
నాకు రేపు మాట్లాడుకొని నాకు చెప్పండి,
Sir. Sir. Okay sir. Okay sir.
Action initiate చేయాల్సిందే.
Okay sir.
వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ అవ్వకపోతే మీ మీద యాక్షన్ ఇనిషియేట్ అవుతుంది.
Okay sir.
అది మీ ల్యాప్సెస్ అంతే.
Okay sir.
ఇందులో టాలరేట్ చేయడం అనేది ఉండదు.
అదే సార్, అంటే పై సార్, అంటే కమిటీ ఉంటుంది సార్.
ఏముంటే whatever it may be, whatever it may be, that is your responsibility.
Okay sir. అలాగే సార్. Okay sir.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని క్యాడర్ కోసం నల్లమిల్లి అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. 4 మండలాల్లో ఈ రోజుతో 4 మండలాల్లోని ఈ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా అనేక గ్రామాల నుంచి మరి మా సమస్యలు చెప్పుకోవడం కోసం ఎమ్మెల్యే గారు తగిన సమయం కేటాయించలేకపోతున్నారు. అందువల్ల మాలో కొంత అసంతృప్తి ఉందనేది సోషల్ మీడియా ద్వారా నా దృష్టికి తీసుకొచ్చారు. దానికోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఎన్ని గంటలైనా సమయం కేటాయించడం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న పెదపూడి మండలంలో అయితే 3 గంటలకు మొదలుపెట్టిన కార్యక్రమం రాత్రి 9:30 ముగిసింది. 6.5 గంటల పాటు సాగింది. అదేవిధంగా బిక్కవోలు మండలంలో కూడా విడివిడిగా గ్రామ గ్రామాన్ని మాట్లాడడం వల్ల ఆ రోజు కూడా దాదాపు 6-7 గంటల పాటు ఈ కార్యక్రమం సాగింది. ఒక విధంగా ఇవాళ అనపర్తి మండలంలో ఒక గంటలో అధికారులతో సమన్వయ సమావేశం పూర్తయిపోయింది. ప్రతి చోట కనీసం అది 2 గంటలు పడతా ఉంది. ఆ తర్వాత మన నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు కనీసం 4 గంటలు పడతా ఉంది. అంటే సాధారణంగా ఈ మండలంలో కొంచెం సమస్యలు తక్కువ ఉంటాయి. సమస్యలు ఉన్నా గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు కొంత సమర్థత కారణంగా ఇక్కడ ఎక్కడికక్కడ పరిష్కారం చేసుకునే ఆలోచన విధానం నాయకుల్లో ఉండడం వలన ఇక్కడ కొంచెం సమస్యలు తక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం పౌర సేవలు అందించడంలో మనందరం భాగస్వాములు కావాలి కాబట్టి కార్యకర్తల్లో ఏదైనా సమస్యలు ఉండి మనలో మనకు ఉన్న ఇబ్బందుల్ని మనం విడివిడిగా నేను కొన్ని గ్రామాలు మొదలుపెట్టాను.
గ్రామాల వారీగా నేను కార్యకర్తలను ఐడెంటిఫై చేసిన గ్రామాలను పిలిపిస్తూ ఉన్నాను, వారితో మాట్లాడుతూ ఉన్నాను. అవి ఆ విధంగా పరిష్కారం చేస్తాం. ఇక్కడ అందరి సమక్షంలోనే ఆ తగాదాలు కాదు, కానీ ఇన్ జనరల్ ఉన్న సమస్యల మీద మనం ఒక దృష్టి సారించి ఆ సమస్యలు ఎందువల్లంటే మనం స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు ఫేస్ చేయాలి. స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేటప్పటికి ఒక పార్టీలోనే క్యాండిడేట్ల విషయంలో అనేక సమస్యలు వస్తాయి. ఇప్పుడు 3 పార్టీలు మనం కూటమి ఉన్నాం. ఈ కూటమిలో కొన్ని సర్దుబాట్లు చేయాల్సి వస్తుంది, కొన్ని ఆశలు కొంతమందికి ఉంటాయి. అవన్నింటినీ ఏ విధంగా పరిష్కారం చేసే దానిపైన కూడా మనం కూడా ఒక సమాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అన్నింటి మీద ఒకసారి కూలంకషంగా విడివిడిగా మనం కలిసాం కాబట్టి, అందరం కలిసాం కాబట్టి ఒకసారి చర్చించుకుందాం. ముందుగా కార్యకర్తల నుంచి ఏమైనా అభిప్రాయాలు ఉంటే తెలియజేసినట్టయితే ఆ తర్వాత దానికి పరిష్కార మార్గాలు కానీ లేకపోతే వాటి వివరణ ఇవ్వడం కానీ నా నుంచి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్న నాయకుల మధ్యన, అధికారుల మధ్యన సమన్వయం సాధించడం కోసం మండలాల వారీగా నాయకులు, అధికారులు అందరితో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతోంది. ముఖ్యంగా నాయకులు గ్రామాల్లో పర్యటన చేసినప్పుడు కొన్ని సమస్యలను క్షేత్రస్థాయిలో వారు గుర్తించడం జరుగుతుంది. అటువంటి సమస్యల్ని ఒక వేదిక ఏర్పాటు చేసినట్టయితే ఆ వేదిక మీద వారు ప్రస్తావిస్తారు. ప్రస్తావించినట్టయితే అధికారులు దానికి పరిష్కారం చూపడానికి వెసులుబాటు వస్తుంది. ఈ ఆలోచనతో 4 మండలాల్లో ఈ విధంగా కార్యక్రమాలు మొదలుపెట్టాం. క్యాడర్ కోసం నల్లమిల్లి అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. దాంతో ఈ కార్యక్రమం రంగంపేటలో మొదలుపెట్టి ఈరోజు అనపర్తితో 4 మండలాలు ఒక విడత పూర్తి చేయడం జరిగింది. దీనిలో అనేక సమస్యల్ని నాయకులు ప్రస్తావిస్తూ ఉన్నారు. అధికారులను వాటిని నోట్ చేసుకోవడం, మరలా ఆ సమావేశం వచ్చేటప్పటికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఆ రోజు సమావేశంలో యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా చెప్పాలనేది అధికారులకు నిర్దేశించడం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని సమస్యలు ప్రజలకు సంబంధించిన అనేక సమస్యల్ని పరిష్కారం కోసం గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు ప్రస్తావించినప్పుడు అధికారులు కూడా వాటిని నిశితంగా పరిశీలించి అవి పరిష్కారం చేసినట్టయితే చిన్న చిన్న పౌరులకు సంబంధించిన పౌర సేవల విషయంలో కానీ, ఇతర సంక్షేమ పథకాల విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ వాటిని పరిష్కారం చేస్తే తప్పనిసరిగా అవన్నీ పరిష్కారం అయితే ప్రజలకి ప్రభుత్వం పట్ల ఒక నమ్మకం, ఏర్పడుతుంది. దానికోసం ఈ కార్యక్రమం పెట్టి కృషి చేస్తూ ఉన్నాం. ఈ 4 మండలాలు అయ్యేటప్పటికీ ఇది ఒక సత్ఫలితాలు ఇచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. తప్పనిసరిగా దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేసి అందరి దగ్గర నుంచి అభిప్రాయాలు సేకరించడం, వాటిని పరిష్కారం చేయడం, ఆ దిశగా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం.